రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి వారి ఆదేశాల ప్రకారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి పురుషోత్తం కుమార్ అధ్యక్షతన హెల్మెట్ ధారణ, ప్రమాదాల నివారణ అంశంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి పురుషోత్తం కుమార్ మాట్లాడుతూ, రిట్ పిటిషన్ ఆర్డర్ ప్రకారం హెల్మెట్ ధారణ వలన కలిగే ప్రయోజనాలు మరియు ప్రమాదాలు నివారించడంపై అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుందని, ఈ ప్రక్రియలో భాగంగా శనివారం న్యాయశాఖ ఉద్యోగస్తులకు, న్యాయవాదులకు, న్యాయవాద గుమస్తాలకు, స్థానిక ప్రజలకు హెల్మెట్ ధరించడం వల్ల కలిగే ప్రయోజనాలపైన అవగాహన కలిగించామని, ఒక చిన్న తప్పిదం వల్ల జీవితాన్ని కోల్పోవటం కానీ జీవితకాలం అంగవైకల్యాన్ని పొందడం కానీ జరుగుతుందని, కావున అశ్రద్ధ వహించకుండా వాహనాలు నడిపే వాహనదారులతో పాటు సహ ప్రయాణికులు కూడా హెల్మెట్ ధరించాలని, అలాగే కారులో ప్రయాణించేవారు తప్పనిసరిగా సీట్ బెల్ట్ ధరించాలని సూచించారు. దీనివల్ల ప్రమాదాలను, ప్రమాదాల తీవ్రతను తగ్గించవచ్చునని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి K Ratnaprasad, Eluru bar association president Kone Sitaram, ప్రభుత్వ న్యాయవాది బీజే రెడ్డి, న్యాయవాదులు ఏలూరు వెంకటేశ్వరరావు, బి సంగీతరావు, కోర్టు సిబ్బంది, న్యాయవాద గుమస్తాలు, కక్షిదారులు తదితరులు పాల్గొన్నారు.
చేసుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది, మన ఇంట్లో వాళ్ళకి బాగుంటుంది కోరుకుంటూ, ఈ అవకాశం ఇది బార్ అసోసియేషన్ డిఆర్ గారు, అడ్వకేట్ గారు స్పాన్సర్ చేసినందుకు వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, thank you, thank you.
116 of 2024 authorities అని చెప్పి కొన్ని డైరెక్షన్స్ ఇచ్చారు మోటార్ వెహికల్స్ యాక్ట్స్లోని ప్రొవిజన్స్ కంప్లై చేయడానికి. వాటిలో ఒక డైరెక్షన్ ఏంటంటే, లీగల్ సర్వీస్ అథారిటీ కూడా వైడ్ క్యాంపెయినింగ్ చేయాలని చెప్పి ట్రాఫిక్ రూల్స్ గురించి, అలాగే ఈ యాక్సిడెంట్స్, మేజర్ యాక్సిడెంట్స్ జరుగుతున్నప్పుడు వాటిలో నియర్లీ 90% డెత్ కేసెస్లో టూ వీలర్స్ యూసేజ్లో, హెల్మెట్ నాన్ యూసేజ్లో ఎక్కువ డెత్స్ ఉన్నాయని చెప్పారు. 3703 డెత్ కేసుల్లో 3042 కేసులు హెడ్ గేర్ లేకుండా, హెల్మెట్ లేనందువల్ల జరిగాయి. ప్రజల ప్రాణాల కోసం ఈ రిట్ పిటిషన్లో హైకోర్టు వారు డైరెక్షన్స్ ఇచ్చారు. దాంట్లో ఏంటంటే, awareness program for usage of helmets while driving the two wheelers. ఆ అంశం ప్రకారం ఈరోజు ఈ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ ఏలూరులో సదస్సు నిర్వహించారు. దీంట్లో పాల్గొన్న వాళ్ళందరూ వక్తలు, ప్రేక్షకులు వచ్చిన వాళ్ళు అందరూ ఎక్స్చేంజ్ చేసుకున్నారు. అండ్ అందరూ పాటిస్తారని, డైరెక్షన్స్ ఆఫ్ హైకోర్టు అందరూ పాటిస్తారని కోరుకుంటున్నాను.